Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe katte pongali. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలలో ఒకటి కట్టె పొంగలి. నవరాత్రులలో ప్రత్యేకంగా ఈ ప్రసాదాన్ని తయారు చేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్టీ కట్టె పొంగలిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా పొంగలిని ప్రిపేర్ చేయడం కోసం కుక్కర్ను తీసుకోండి. మీరు నార్మల్ బౌల్లో అయినా ప్రసాదాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ కుక్కర్లో అయితే ఈజీగా రెడీ అయిపోతుంది. ఇలా తీసుకున్న కుక్కర్ బౌల్లోనికి ఒక కప్పు వరకు రైస్, అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పెసరపప్పును వేసి రైస్ మునిగేంత వరకు వాటర్ని పోసి 1 నుంచి 2 సార్లు శుభ్రంగా కడిగి కప్పు రైస్ అరకప్పు పప్పు మొత్తం కప్పున్నర వరకు వచ్చింది కనుక 5 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. కట్టె పొంగలిని ప్రిపేర్ చేసేటప్పుడు రైస్ మెత్తగా ఉడకాలి కాబట్టి వాటర్ ఎక్కువగానే పడతాయి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు, 1 స్పూన్ నెయ్యి, 1 కప్పు వరకు పాలను వేసి కుక్కర్పై మూత పెట్టి 4 నుంచి ఇలా రెడీ అయిన కుక్కర్ను స్టవ్ పై పెట్టుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి 4 నుంచి 5 విజిల్స్ వరకు రానివ్వండి. రైస్ చక్కగా ఉడికిన తర్వాత కుక్కర్లోని ఆవిరి మొత్తాన్ని తీసేసి రైస్ మొత్తాన్ని ఒకసారి కలపండి. రైస్ మరీ గట్టిగా ఉంటే కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ వాటర్ కలిసేలా బాగా కలపండి. రైస్ కన్సిస్టెన్సీ ఇలా వస్తే సరిపోతుంది. ఇలా ఉడికించి తీసుకున్న రైస్ను బౌల్లోకి వేసుకొని రైస్కు పోపుని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి చిన్న కళాయిని పెట్టుకొని పావు కప్పు వరకు నెయ్యిని వేయండి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత పోపు దినుసులను యాడ్ చేసుకోండి. పోపు దినుసులు అంటే 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ మిరియాలు, పావు కప్పు వరకు కాజును వేసి కాజు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. కాజు లైట్ గోల్డెన్ కలర్ రాగానే 3 తుంచిన ఎండుమిర్చి, చిన్న ముక్కలుగా కట్ చేసిన 4 నుంచి 5 పచ్చిమిర్చి తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసిన 2 ఇంచుల అల్లం ముక్క తరుగును వేసి పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఉండండి. పచ్చిమిర్చి చక్కగా ఫ్రై అయిన తర్వాత 3 రెమ్మల వరకు కరివేపాకును వేసి కరివేపాకు కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసి ఇలా రెడీ అయిన పోపులోనికి పావు టీ స్పూన్ ఇంగువ వేసి ఇంగువ కలిసేలా పోపుని ఒకసారి కలిపి ముందుగానే బౌల్లోకి వేసి పెట్టిన రైస్ పైకి ఇలా రెడీ అయిన పోపును వేసేయండి. పోపు వేసిన తర్వాత పోపు రైస్ కలిసేలా బాగా కలపండి. అంతే, ఎంతో ఈజీగా రెడీ అయ్యే అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం ట్రెడిషనల్ కట్టె పొంగలి రెడీ. కట్టె పొంగలి ప్రసాదాన్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కట్టె పొంగలిని మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.